దర్శి పట్టణంలో నమ్మకముగా, నాణ్యముగా అందమైన ఆభరణములను అందుబాటు ధరలతో సకాలంలో అందించి ఖాతాదారుల మన్ననలు పొందిన Amrutha Sai gold house and pawn brokers. తాకట్టు వ్యాపారం, బంగారు ఆభరణములపై రుణ సౌకర్యం కలదు. ఇట్లు మీ Devathi Ramarao, Devathi Eshwar Sai, Amrutha Sai gold house and pawn brokers, గడియార స్తంభం వద్ద, కురిచేడు రోడ్, దర్శి.
ప్రేక్షకులకు నమస్కారం. ADN NEWS TV, MANA DARSI, మన local channel.
A D N news T V ప్రేక్షకులకు నమస్కారం. వార్తలు చదువుతుంది మీ ప్రసన్నారాం. ముండ్లమూరు మండలం పులిపాడు గ్రామంలో శివాలయం దేవస్థానం నందు మహాశివునికి పూజలు నిర్వహించి శ్రీ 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 శివలింగ దక్షిణమూర్తి ధ్వజస్తంభ యంత్ర ప్రతిష్ట మహోత్సవ కార్యక్రమంలో మరియు పులిపాడు గ్రామంలో శ్రీ శ్రీ అభయాంజనేయ విగ్రహ ప్రతిష్ట మహోత్సవ కార్యక్రమంలో పాల్గొని మహాశివుని ఆంజనేయ స్వామి వారి ఆశీస్సులు తీసుకున్న టీడీపీ యువ నాయకులు డాక్టర్ కడియాల లలిత్ సాగర్. ఈ కార్యక్రమంలో వారితో పాటు దర్శి మార్కెట్ యార్డ్ చైర్మన్ దారం నాగవేణి సుబ్బారావు, పులిపాడు గ్రామ టీడీపీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు తదితరులు కార్యక్రమంలో పాల్గొన్నారు.
పూల పైన పెట్టేసాను. మళ్ళీ తర్వాత అలంకారం లేదు. రైట్, మామూలు పోయింది. ఓం గంగా పార్వతీ సమేత పూర్ణేశ్వర స్వామి దారుమయ నమో నమః. శివాయ కొద్ది కొద్దిగా ఓం నమః శివాయ పాలు పోస్తున్నాను. ఓం నమస్తే ద్రమణ్యవదశవే నమః. నమస్తే స్తదన్మనే బాహభ్యా. ఆ రెండు ఇచ్చేసేయండి. ఆ రెండు అంతే. సకలదేవతాంగ నేను మొత్తం అన్నీ చేశాను. ఆయన చేద్దాం అలంకరణ. పరమేశ్వరాంగదావద్యమిదాశక్తి వస్త్రే బ్రహ్మ పార్వతీ సమేత పూర్ణేశ్వర భగవదాన్ గంగా పార్వతీ సమేత గంగా పార్వతీ సమేత పూర్ణేశ్వర స్వామి నమః. పరిమళవరిత ధూపమాగ్రాపయామి. సావిత్రి దీపం దర్శయామి. ధూపదీపాంతర్ధాన్మప్రయామి నైవేద్యం దదాతి. ఓం యాం చేదయమాసవం శ్రియామహి. గంగా పార్వతీ సమేత గంగా పార్వతీ సమేత పూర్ణేశ్వర స్వామి నమః. నమస్కరోమి. హర.